హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నూట తొంభై ఆరవ నామం, మూడక్షరాల నామం సర్వజ్ఞ. నామపారాయణం చేసుకునే వాళ్ళందరూ కూడా ఓం సర్వజ్ఞాయై నమః అని చెప్పుకోవాలి. సర్వజ్ఞ అంటే అందులోనే అర్థమంతా తెలుస్తోంది, అన్నీ తెలిసినటువంటి తల్లి. అమ్మవారికి తెలియని విషయం అంటూ లేదు, అన్నీ తెలిసినటువంటి సంపూర్ణమైనటువంటి జ్ఞానస్వరూపిణి అమ్మ. సర్వజ్ఞ సర్వవేత్రత్వాత్ అని దేవీ భాగవతం చెప్పింది. అటువంటి సర్వజ్ఞురాలని అభ్యర్థించుకునేటప్పుడు మనం మనకు తెలిసినవి కావలసినవి ఏవి మంచివో వాటిని సలహాలను సూచించే విధంగా ఆవిడని అభ్యర్థించకూడదు. ఆవిడకి అన్నీ తెలుసు. ఎవరికి ఏది అవసరమో, ఏ సమయానికి ఏది ఆవిడ ఇవ్వాలి అనిపిస్తుందో అది ఆవిడ మన తలరాత ప్రకారం మనకి అందజేస్తూనే ఉంటుంది. మనకి తలరాతలో రాసుకున్న వాటన్నిటినీ కూడా సమర్థవంతంగా, ఏదన్నా ఇబ్బందులుంటే వాటిని సమర్థవంతంగా దాటించే శక్తి ఇమ్మని అమ్మని వేడుకోవాలి. తలరాతని గ్రహరాతని కూడా మార్చగలిగినటువంటి తల్లి లలితా త్రిపుర సుందరీదేవి. ఆ తల్లికి సాధ్యం కానిదంటూ ఏమీ లేదు, ఆ తల్లికి తెలియనిదంటూ ఏమీ ఉండదు. కాబట్టి ఆవిడ్ని మనం ఎలా అడగాలంటే, మన అహంకారాలు మొత్తం పక్కన పెట్టి, అరిషడ్వర్గాలు పక్కన పెట్టి అమ్మ పాదాలను ఆశ్రయిస్తే మనకున్నటువంటి గ్రహదోషాలు కానీ, మనకున్నటువంటి తలరాతలో మనకు వచ్చే కర్మఫలాలు కానీ ఏవైనా కానీ ఆ తల్లి దయతో అతి తేలికగా మనం దాటేస్తాం. దేవి అనుగ్రహం కోసం ఆ తల్లిని ఉపాసించే వాళ్ళందరూ శ్రద్ధ, సాధన, భక్తి వీటిని పరీక్ష చేసి వారిని తరువాత స్థాయికి తీసుకొని వెళ్ళి అమ్మవారికి కావలసిందంతా అందజేస్తుంది. ఆధ్యాత్మిక మార్గంలో వాళ్లే సర్వజ్ఞులుగా చేస్తుంది. అన్నిటినీ తెలిసినది అని అమ్మవారి ఈ నామానికి అర్థం. విద్యార్థులు, ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవాళ్ళు, నూతన వ్యాపారస్తులు ఈ నామజపం చాలా ఉపయోగకరమైంది. గర్భవతిగా ఉన్నవారు ఈ నామజపం చేయటం వల్ల తెలివైన సంతానాన్ని కలగజేసుకుంటారు. సర్వం తెలిసిన తల్లి ఆవిడ తోడుండి రక్షించుకోవాలి అనేది మనం ఈ నామానికి అర్థం. అంటే ఆమెకి ఇది కావాలి అని చెప్పకుండా ఆవిడ అనుగ్రహం కావాలి అని చెప్పి మనం కోరుకుంటే ఆ అనుగ్రహంతో మనకి కావాల్సిన దాన్ని మనం పొందగలుగుతూ ఉంటాం. కాబట్టి అమ్మని ఓం ఐం హ్రీం శ్రీం సర్వజ్ఞాయై నమః అనే నామజపం చేసుకుంటే మనకి కావలసినవన్నీ అమ్మ అనుగ్రహంతో అందుతాయి. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.